ఒకటి చూసుకుంటే ఇక్కడ నిన్న ఆర్టీసీ బస్సు రాహుల్ గాంధీను ఇది మన కేటీ మన సారీ ఇంకో వార్త చూసుకున్నట్టయితే ఆర్టీసీ బస్సు ఎక్కిన రాహుల్ ఆడియో కట్. కాంగ్రెస్ జాతీయ నేత రాహుల్ గాంధీ గురువారం హైదరాబాద్కు వచ్చారు. సరూర్ నగర్లో జరిగిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. సభ ముగిశాక సిటీ బస్సులో ప్రయాణించారు. రాహుల్ గాంధీతో పాటు రేవంత్ రెడ్డి మరికొందరు బస్సులో ప్రయాణించారు. అయితే రాహుల్ గాంధీ బస్సు ప్రయాణానికి సంబంధించిన ఒక 15 సెకండ్ల వీడియోను కాంగ్రెస్ పార్టీ మీడియాకు ఇచ్చింది. అది కూడా ఇలాంటి ఆడియో లేకుండా ఇచ్చారు. బస్సులో ఉన్న వాళ్ళతో రాహుల్ గాంధీ మాట్లాడుతున్నట్టుగా ఆ వీడియోలో ఉంది. కానీ ఎందుకు మ్యూట్ చేశారో, ఆ వీడియో లేకుండా విడుదల చేశారో అనేది చర్చనీయాంశంగా మారింది. చాలామంది మహిళలు ఫ్రీ బస్ సదుపాయాన్ని వ్యతిరేకిస్తున్నారు. దీనిపై ఎవరైనా రాహుల్ గాంధీని నిలదీసి ఉండొచ్చు అని అందుకే ఆడియో లేకుండా వీడియో ఒకటి విడుదల చేశారు. 15 సెకండ్ల ఆడియో కట్ చేసినట్టే ఖచ్చితంగా అక్కడ ఆ మహిళలు ఉచిత బస్సు ప్రయాణంపై ఎంతో కొంత వ్యతిరేకత ఉన్నారు. అంటే ఉచితంగా బస్సు ఇచ్చిండని నేను అనట్లేదు. అందులో ఏదైతే విఫలమైనయో ఆ స్కీమ్లు ఏదైతే ఆ 10 బస్సులు ఇచ్చే కాడ 4 బస్సులు వేసి ఎంత 50 మంది ఎక్కే బస్సులో 150 మందిని ఎక్కించే పరిస్థితులల్లో ఏమవుతుందంటే పాపం దొబ్బుకోవడం, కింద పడడం, పాపం మహిళల ఇబ్బందులు అయితే చాలా వరకు ఇక చూడలేము అవి. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి బస్సులు కూడా ఆపట్లేదని నిన్న ఒక వీడియో చూసుకున్నట్టయితే నిన్న ఒక మహిళ ఏంటంటే పాపం బస్సు ఆపలేదు ఆమెకి. ఇక బస్సు ఎక్కి డ్రైవర్ ఓవర్లోడ్ అయిందని బస్సు పాపం డ్రైవర్ పక్క అయినది కూడా చెప్పుకోవాలంటే ఆయనది కూడా ఇబ్బంది. ఎందుకంటే ఓవర్లోడ్ అయింది, బస్సు కదులుతలేదు. 150 మంది ఎక్కే బస్సులో 150 మంది 160 మంది ఎక్కితే బస్సు కూడా కదలేదు కదా. పాపం ఆయన ఏం చేస్తాడు, ఆయనది కూడా తప్పులేదు. అట్లనే ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఈ అక్క కూడా తప్పులేదని చెప్పుకోవచ్చు. చాలా ఇబ్బంది. ఎందుకంటే బస్సు రోడ్డు నడి రోడ్డు మీద బస్సు ఆపి గొడవలు పెట్టుకునే పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడతాయని ఎవరు ఊహించలేరు అసలు యాక్చువల్గా. చూడండి, అగో బస్సు ఎక్కుదామంటే కూడా పాపం అక్కకి జాగ కూడా లేక దిగచ్చి మళ్ళీ కండక్టర్తో గొడవ పెట్టుకుంటుంది. ఇట్లా ఒక్క బస్సే కాదు, తెలంగాణ మొత్తం నడిచే ప్రతి ఒక్క బస్సులో టైట్గా ఎక్కి ఫుట్బోర్డ్ ప్రయాణాలు చేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మీరే ఆలోచించాలి. ఎందుకంటే ఇట్లాంటి ప్రభుత్వం అసమర్థత ప్రభుత్వం ఉండడం వల్ల జనాలకు కూడా ఇబ్బంది మనం చెప్పుకోవాలంటే. ఇక అయితే ఇది ఆలోచించి నాకు తెలిసి ఈ రాహుల్ గాంధీ వెళ్ళే బస్సులో అదే జరుగుతుంది. ఏదో మహిళ తిట్టిందో లేకపోతే ఏమన్నా అన్నదో వ్యతిరేకించిందో, ఈ ఉచిత బస్సు ఎందుకు మీ టికెట్లు పెట్టుకుని ఎక్కమా అన్నదో, లేకపోతే ఈ 10 బస్సులు మీరు ఇట్లా వచ్చిర్రు కానీ మాకు మరి బస్సులు పెంచలేరు కదా, ఉన్న బస్సులు తీసేసిర్రు, ఓవర్లోడ్ అవుతున్నాయి అని బస్సులు ఆపుతున్నారు, బస్సులలో ఎక్కించుకోవట్లేదు, ఇదంతా జరిగిందని ఎవరో వ్యతిరేకించారో మరి తిట్టిరో ఇంకేమన్నారో మాకైతే తెలియదు. కానీ 15 సెకండ్ల వీడియో అంటే 15 సెకండ్ల వీడియో ఆడియో తీసేసిర్రు అంటే మనకు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ గొప్పలు చెప్పుకునేటోళ్ళు ఆ ఆడియో కూడా పెట్టాలి కదా. మరి ఇంకోటి చూసుకుంటే నిన్న రాహుల్ గాంధీ సరూర్ నగర్ ఏది సభకు పోయిండు. సభకు పోతే ఆడ సభ పరిస్థితి ఏంటంటే అది కూడా చూడండి ఇక, ఎందుకంటే చూడాల్సిన వీడియో. రాహుల్ గాంధీని తెలంగాణ ప్రజలు ఎంత నమ్ముతున్నారు అనేది, ఆదరిస్తున్నారు అనేది ఒక వీడియోలో సరిపోతుంది మనం చూపెట్టుకుంటే. ఇదే ఇగో రాహుల్ గాంధీ మీటింగ్ ఇది. ఇక్కడ చూడండి, ఇగో తెలంగాణ ప్రజలు రాహుల్ గాంధీని ఏ విధంగా ఆహ్వానించారు. ఇక్కడ ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి చూస్తే మొత్తం అట్టర్ ఫ్లాప్. ఏది సరూర్ నగర్ స్టేడియంలో జరిగిన ఏదో జనతాదళ సభ ఏదో పెట్టిండు కదా, ఆ సభ మొత్తం ఇక ఖాళీ కుర్చీలు, ఎవ్వరు లేరు. ఆయన ఒక్కడు మొత్తుకుంటున్నాడు పాపం. ఇక చూడండి ఇట్లున్నది రాహుల్ గాంధీ కానీ ఇది రేవంత్ రెడ్డి మీద ప్రజల అభిప్రాయం.